హాయ్ అండి. మనం పారిజాతి పువ్వులు నేలను తాకిన తర్వాతే దేవుడికి పెట్టాలని మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదండి. అలానే ఈ పారిజాతి పువ్వుల్ని మనం భద్రపరుచుకోవటం కూడా చాలా సులువండి. వీటిని ఉదయాన్నే ఇలా మనం చెట్టు కింద రాలిన పువ్వుల్ని ఏరుకొని మనం ఈరోజు ఎలా భద్రపరుచుకోవాలి అన్నది చూపిస్తానండి. అలానే ఇవి చిన్న చిన్న పువ్వులు కదండి, మనం చక్కగా ప్రతిరోజు సూది దారంతో చక్కగా దండలు కట్టి మనం వీటిని భద్రపరుచుకుని జాగ్రత్త చేసుకుని పూజా సమయంలో ఉపయోగించుకునేటట్టు మనం ఈరోజు మీకు చెప్తానండి. ఎందుకంటే మనం ఉదయాన్నే లెగిసి వీటిని కూర్చి తర్వాత మనం దేవుడికి పెట్టాలంటే అస్సలు టైం సరిపోదు కదండి. అందుకే ముందు రోజునే మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చక్కగా ముందు పువ్వుల్ని కొంచెం వాటర్ వేసి నీళ్ళైతే వంచేయండి. వంచేసాక ఇలా డబ్బాలో భద్రపరచుకోండి. అలానే కుదిరితే సూది దారంతో పువ్వుల్ని గుచ్చి మీరు ఇలా భద్రపరుచుకుంటే మనం ఎన్ని రోజులైనా ఉంటాయి. సుమారు మనం ఇది 2-3 రోజులు కూడా భద్రపరచుకోవచ్చు. ఇలా డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టండి. చక్కగా మన పూజా సమయానికి ఉపయోగపడతాయి. ఇలాంటి వివరాల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. మరోసారి దండగుచ్చి మీకు చూపిస్తానండి దేవుడికి అలంకరించి కూడానే. మరిన్ని వివరాల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. బాయ్.